మొక్క పేరు వచ్చి బలపాకు. ఈ బలపాకుని ఎందుకు ఉపయోగిస్తామంటే, మనకి ఏదన్నా అకస్మాత్తుగా గాయాలు తగిలిందనుకో, ఆ గాయాల పైన దీని రసాన్ని అంటే దీని పసరిని కానీ పూసినట్లయితే రక్తం కారుతా ఉన్నా కూడా ఆగిపోతుంది. అదే గాయం పైన దీనిని ఒక 3 రోజులు కట్టుగాని కట్టినామంటే బాగా నూరేసి ఒక పేస్ట్ మాదిరి నూరేసి ఆ పేస్ట్ నెత్తి ఒక గుడ్డ పెట్టి ఆ గుడ్డ మీద ఆ గాయం మీద పెట్టి కడేసినామంటే ఒక ఈ విధంగా 3 రోజులు కట్టు కడితే 4-5 రోజుకంతా మనకు తగిలిన గాయం అనేది మానిపోవడం అనేది జరుగుతుంది. దీని కషాయాన్ని కూడా మనం తాగవచ్చును. దీని కషాయాన్ని ఏ విధంగా తాగాలంటే ఈ బలపాకు ఉంది కదా, ఇది ఉండేది బలపాకు, బాగా పరిశీలించండి. ఇది చూడండి, వీటి పువ్వులు కూడా బాగా పరిశీలించండి. ఇది అందరికీ తెలిసిన ఆ మొక్క ఇది, ఈ బలపాకు. ఈ బలపాకు కషాయాన్ని ఏ విధంగా చేయాలంటే, ఈ ఆకులు బాగా మాత్రమే దూసుకొని నీటిలో పరిశుభ్రంగా కడిగేసి ఈ ఆకుల్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసి మనం తుంచితే తునిగిపోతాయి. ఆ విధంగా తుంచేసి సాయంత్రంగా ఒక 2 గ్లాసులు నీళ్లు పోసి ఒక పిడికెడు ఆకుల్ని దాంట్లో పోసి పెట్టేసినాం అనుకో, ఈ ఆకులు వేసి మరుసటి రోజు తెల్లారితో వడకట్టి ఆ వడకట్టిన నీళ్ళని మనం తాగినామంటే మనకి ఏదన్నా దగ్గు కానీ, జ్వరం కానీ, లేదా జలుబు కానీ, లేదంటే గొంతులో గరగర అనేది కానీ వెంటనే మనకి నయం కావడం అనేది జరుగుతుంది. దీనినే కషాయం అంటారు. దీనినే బలపాకు కషాయం అనేసి అంటారు. అదేవిధంగా ఇదే బలపాకులను మనం ఒక పిడికుడు లేదా 2 పిడికుల వరకు లేదా ఎంత వీలైతే అంత ఆకులను సేకరించుకొని బాగా పేస్ట్ మాదిరిగా నూరేసి, అదే విధంగా పేస్ట్ మాదిరి నూరేసి దీనిని మన కొబ్బరి నూనెలో అన్నా సరే, లేదా ఆముదం నూనెలో అన్నా సరే, లేదా మంచి నూనెలో అన్నా సరే దీనిని బాగా మిక్సింగ్ చేసి ఒక పాత్రలో వేసి మన కట్ల మీద పొయ్యి మీద కానీ వేడి చేసినామనుకో, దీంట్లో నుంచి ఒక నూనె అనేది తయారవుతుంది ఈ మిక్సింగ్లో. ఆ నూనెని మనం ఏదైనా ఒక గాజు సీసాలో భద్రపరచుకోవాలి. ఆ నూనె దేనికి ఉపయోగపడుతుందంటే, మనకి ఏదన్నా పుండ్లు మానకుండా ఉంటాయి చూడు పుండ్లు, అలాంటి పుండ్లకి దానిపైన పూసినామంటే వెంటనే నయం అవుతుంది. ఈ తగిలిన గాయాలకు కూడా పూసినామంటే నయం అవుతుంది. అదేవిధంగా చర్మ సమస్యలకు కూడా ఇది నయం అవుతుంది ఆ నూనెని దాన్ని పూస్తే. ఇది బలపాకు నూనెని దాని మీద మసాజ్ చేసినామంటే వెంటనే అలాంటి పుండ్లు కూడా చర్మ వ్యాధుల వల్ల నయం కావడం అనేది జరుగుతుంది. దానిని మనం ప్రతి ఒక్కరింట్లో దాన్ని ఎత్తి పెట్టుకోవాలి మనం, ఇది బలపాకుల నూనె అనేది. అదేవిధంగా ఈ బలపాకుల్ని ఆ నూనెని మన తలకు కూడా పెట్టుకోవచ్చు. ఆ తలకి పెట్టుకుంటే మనకి తలకి వేడి శాతం అనేది తగ్గుతుంది. అదేవిధంగా వేడి శాతమే కాదు, మన తలలో వెంట్రుకలు రాలిపోతూ ఉంటాయి, వాళ్ళకి జుట్టు రాలే సమస్య కూడా తగ్గుతుంది. నెక్స్ట్ అదేవిధంగా ఈ విధంగా బలపాకు నూనెను మన తగిలిన గాయాల పైన లేదా పుండ్ల పైన వేస్తే వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. తలకు పెట్టుకున్నామంటే రాలే జుట్టు మనలో ఉండే వేడి శాతం అనేది తగ్గడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ అదేవిధంగా చర్మ సమస్యలు ఉన్నా కూడా వెంటనే నయం కావడం జరుగుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే, అందరికి తెలియజేయడం ఏమంటే, ఒక అలర్జీ ఉండే వాళ్ళు మాత్రం దయచేసి ఈ నూనెను మాత్రం వాడద్దండి. ఈ నూనెను వాడితే, ఈ బలపాకు నూనె వాడితే వాళ్ళకి అలర్జీ అనేది మరింత ఎక్కువ కావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా చర్మ సమస్యలు కూడా తగ్గే అవకాశం అనేది ఉంది. ఈ బలపాకులో ఆల్కలాయిడ్స్, ఫ్లేవనాయిడ్స్, కెరోటినాయిడ్స్ వంటి రసాయనాలు కూడా ఉన్నాయి ఈ బలపాకులో. అదేవిధంగా calcium, potassium, sodium, anti inflammatory వంటి గుణాలు కూడా ఈ బలపాకులో అనేది ఉన్నాయి. అదేవిధంగా ఇదే బలపాకులో యాంటీ బ్యాక్టీరియా, యాంటీ ఫంగల్స్ వంటి గుణాలు కూడా ఉన్నాయి.
ఇదే బలపాకును 1 కేజీ లేదా 2 కేజీల దాకా సేకరించుకొని మనం ఏం చేయాలంటే, మనం ఉంటున్నటువంటి ఇంటిలో పొగ కానీ వేసినామంటే ఆ ఇంటిలో ఉండే దోమలు కానీ కీటకాలు కానీ ఇంకేదన్నా క్రిములు కానీ ఉంటే వెంటనే చనిపోతాయి. ఆ పొగలు కానీ ఏ విధంగా వేయాలంటే బాగా కేజీ దాకా సేకరించి ఒక అర్ధ గంట సేపు బాగా పొగ వచ్చేటి పొగ పోయే విధంగా పెట్టేసి అన్ని కిటికీలు తలుపులన్నీ మూసేసి ఆ రూమ్లో పెట్టేయాలి. పెట్టేసి బయట వచ్చేయాలి. మనం బయట వచ్చేసి బాగా పొగ అల్లుకునేస్తుంది. పొగ అల్లుకునిందంటే ఆ క్రిములు కీటకాలు దోమలు ఇంకేదన్నా ఉండే వగైరా అన్నీ కూడా చనిపోవడం అనేది జరుగుతుంది ఒకే 10 నిమిషాల్లో. తర్వాత ఒక కాలు గంట తర్వాత మనము దానిని మళ్ళీ కిటికీలు ఓపెన్ చేసినామంటే మనకి ఒక నెల లేదా 2 నెలల వరకు కూడా మళ్ళీ దోమల సమస్య అనేది కీటకాల సమస్య అనేది మనకి రాదు. ఈ బలపాకును ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పేరుతో పిలుస్తారు. మేము వచ్చి గడ్డి చామంతి అంటాము, పలక గడ్డి అంటాము, గాయపాకు అనేసి అంటాము, గాజు తీగ అంటాము, నల్ల అల్లం అంటాము, కళ్ళు ముదురు అంటాము, వనసూర తల అని కూడా అంటాము మా ప్రాంతీయ భాషల్లో. అదేవిధంగా సంస్కృతంలో వచ్చి జయంత వేద అంటారు. అదేవిధంగా తమిళంలో వచ్చి పట్టాలై పువ్వు అనేసి అంటారు. అదేవిధంగా కొందరు నల్లారం అని కూడా అంటారు. కొంతమంది వైశాలి కర్ణి అని కూడా పిలుస్తారు. ఈ బలపాకుని ఒక్కొక్కరు భాషను ఒక్కొక్క విధంగా పిలుస్తారు. ఈ విధంగా ఏ భాషలో పిలిచినా మనకి ఉపయోగపడే మొక్క ఈ బలపాకు. ఈ బలపాకు గురించి ఒక చిన్న కథ ఏమంటే, మేము 1వ తరగతి నుంచి 7వ తరగతి వరకు చదువుకునేటప్పుడు మాకు ఇప్పుడున్న విధంగా టెక్నాలజీ పరంగా ఉండే పలకలు కానీ ఇవి కానీ బుక్కులు కానీ లేవు. అప్పుడు మాకు మట్టితో తయారు చేసిన పలకలు అనేది ఉండేది. ఆ పలకల పైన ఈ ఇప్పుడు చెప్తున్నాను కదా, బలపాకును బాగా బాగా ఆకుల వరకు దుసుకొని దీంతో పాటు బొగ్గు ఆకు రెండు వేసి దంచి ఆ పలకల మీద పూసినామంటే ఆ పలక బాగా బలప వేసుకుని రుద్దితే బాగా అంటుతుంది. ఆ పలకల పైన మేము హల్లులు హచ్చులు అదేవిధంగా గుణితాలు 1 2 రాసుకొని పోయి చూపించేవాళ్ళు. ఈ విధంగా 5వ తరగతి వరకు జరిగింది. తర్వాత 6వ తరగతి నుంచి 7వ తరగతి వరకు బ్లాక్ బోర్డులు అనేసి స్టాండ్ బోర్డులుగా ఒక చెక్క పలకలతో ఉండేవి. ఆ బోర్డుల పైన ఇదే నేను చెప్పినాను కదా, ఈ బలపాకులు బొగ్గులు రెండు మిక్సింగ్ చేసి ఒక గుడ్డ పరిచి దాన్ని ఆ బోర్డులు కూడా మేము నల్ల బ్లాక్ బోర్డులు కూడా మేము ఇదే ఆకులు ఉపయోగించేవాళ్ళం. ఇదే విధంగా 10వ తరగతి వరకు మేము ఈ బలపాకుని ఉపయోగించే వాళ్ళం. కాబట్టి మేము ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నాం. కాబట్టి రేపు మరొక వీడియోలో మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం అందరికీ. ఇంతసేపు బలపాకు బొగ్గు వేసుకొని బోర్డుల పైన రుద్దేవాళ్ళు అన్నాం కదా. బొగ్గు అంటే మీరు ఊహించినట్టు చీమ బొగ్గులు ఆ బొగ్గులు కాదు. మేము కట్టెలతో పొయ్యి మంటేసుకునే వాళ్ళప్పుడు ఆ కట్టెలతో తయారైన బొగ్గుని మా వంట సరుకుల్లో వచ్చే బొగ్గుని వాడేవాళ్ళం. పలక అంటే మీరు బొగ్గు అంటే మీరు వేరే రకంగా ఆలోచించండి.